జై జవాన్, జై కిసాన్, భారత్ మాతా కీ జై.
గట్టిగా మాట్లాడు.
జై జవాన్, జై కిసాన్, భారత్ మాతా కీ జై. భారతీయ కిసాన్ సంఘ్ సిద్దిపేట జిల్లా ఉపాధ్యక్షునిగా మాట్లాడుతున్నాను. రైతులకు సూచనలు, అధికారులకు సలహాలు. సంబంధిత అధికారులు వ్యవసాయ శాఖ కానీ, ఐకేపీ సెంటర్ల వాళ్ళకు కానీ ఒకటి సూచనలు ఏంటంటే, వడ్లు అమ్ముకునే రైతులకు, మా రైతు బాంధవులకు ముఖ్యంగా ఒక విన్నపం ఏంటంటే, మీరు అమ్ముతున్న వడ్లకు సరి అయిన తూకం చూసుకొని సరి అయిన పద్ధతిలో వెళ్తున్నాయా లేదా, లాట్ నంబరు, మళ్ళీ పోతే ట్రక్ చీటీ, నీకు ఏ బండ్లు పోతున్నాయి, నీ మ్యాచర్ ఎంత అన్న తూకము అవన్నీ సరిచూసుకొని ఇచ్చి, ట్రక్ చీటీ, ట్రక్ పట్టి అవన్నీ సంబంధిత అధికారుల నుంచి తీసుకొని మీరు జాగ్రత్త పడితే ముందు ముందు దేనికైనా బాగుంటుంది. అయ్యో వడ్లు పోయినాయి కదా, నాకు ఏ లాట్లో పోయినాయో తెలియదు, ఏ లాట్లో పోయినాయో తెలియదు, లాట్ నెంబర్ తెలియదు, ట్రక్ షీట్ తెలియదు, ఏది ఏది తెలియదు. అట్లాంటప్పుడు ఈ పక్క వాళ్ళు అడుగుతలేరు, వాళ్ళు అడుగుతలేరు అనే సమంజసం కాకుండా మీరు సరియైన తూకం వేసి మ్యాచర్ కూడా 14 పెట్టుకుంటే 13 కాదు, అక్కడ బోర్డు కట్టించి 17 మ్యాచర్ ఉండి ఉన్నా కానీ పెట్టుకోవాలి అధికారులు. దీని విషయంలో అధికారులకు ఏంటంటే సూచనలు ఏంటంటే, సంబంధిత రైతులకు, రైతు సోదరులకు ట్రక్ షీట్ ఇప్పియాలి. మీరు రైతు లాట్ నంబర్ ఇప్పించి ఎన్ని బస్తాలు పోయినాయి, ఏం పోయినాయి అవి ఒకటి చూసుకొని అక్కడ నీడ వసతులు కల్పించి రైతులకు నీరు అవన్నీ కల్పించి సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని నా యొక్క సలహా సూచనలు. జై జవాన్, జై కిసాన్.